వేములవాడ రూరల్ బీఆర్ఎస్ ఎస్సీ సెల్ మండల అధ్యక్షుడు ఎడపల్లి విష్ణు, చెక్కపల్లి బొల్లారం గ్రామానికి చెందిన యాభై మంది బీఆర్ఎస్ నాయకులు ఆదివారం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారికి ప్రభుత్వ విప్ కండువా కప్పి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించారు. కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలు నచ్చి పార్టీలో చేరడం జరిగిందని తెలిపారు. రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపే లక్ష్యంగా పనిచేస్తామని పేర్కొన్నారు. వారి వెంట market committee chairman Rondiraju, rural మండల అధ్యక్షుడు వకులాభరణం శ్రీనివాస్, డీసీసీ ఉపాధ్యక్షుడు సాంగస్వామి, నాయకులు కరుణాకర్, ప్రవీణ్, మాజీ సర్పంచులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు ఉన్నారు.
అనిల్, మకునూరు రాజయ్య, నిగనపల్లి బాబు, విష్ణు, రాము.
కాకుబండ లింగయ్య, ఈక శ్రీనివాస్, ఇరువాల మల్లేశం చిన్న, ఎండాల శివరాం, బోరగయ్య బుచ్చయ్య, కందర బాబురావు, బుర్ర పరశురాం, ఎస్పీ బుర్ర పెద్ద బైరి హనుమయ్య,
Welcome.
Bairi Srinivas, జాల పరశురాం, ముత్తయ్య, అమరగొండ మల్లయ్య, తడిగొప్పుల గంగ, పోతుగంటి రాజు, ఇసబెల్లి దేవయ్య, రంజిత్, వివేక్, అమరగొండ రాహుల్.
కాంగ్రెస్
ఆశీన నాయకత్వం, ఆశీన నాయకత్వం, పొన్నం ప్రభాకర్ నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
బీఆర్ఎస్ పార్టీ నుండి వీడి కాంగ్రెస్ పార్టీ సంక్షేమ ఫలాలు అందిస్తున్నారు చూసి ఆదిశన నాయకత్వంలో పనిచేయాలని కాంగ్రెస్లో చేయడం జరిగింది. దీనికి సహకరించిన మా కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షులకు మరియు మండల అధ్యక్షులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఈరోజు బొల్లారం గ్రామానికి చెందినటువంటి మల్లేశం గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా చెక్కపల్లికి చెందినటువంటి ఎడపల్లి విష్ణు ఆధ్వర్యంలో, వేములవాడ రూరల్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వీరంతా కలిసి నిరంతరం ప్రజల మధ్యలో ఉండి ప్రజల కోసమే పనిచేస్తుంటూ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి ఎమ్మెల్యే గారి యొక్క మరి అడుగు జాడల్లో నడుస్తున్నందుకు మీరందరూ కాంగ్రెస్ పార్టీలో కూడా రావడం సంతోషకరం. మీ అందరికీ రూరల్ కాంగ్రెస్ పార్టీ పక్షాన స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లోపట మరి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తూ కాంగ్రెస్ పార్టీ యొక్క ఆశయాలను ముందుకు తీసుకుపోతూ స్థానిక సంస్థల ఎన్నికల లోపట కాంగ్రెస్ పార్టీని గెలిపే దిశగా మీరందరూ కూడా కృషి చేస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తూ, ఇప్పటి నుండి మీరంతా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు కాబట్టి పాత కొత్త తేడా లేకుండా అందరూ కలిసిమెలిసి పార్టీ విజయం కోసం కృషి చేయాలని, అదేవిధంగా మరొకసారి మీ అందరి బొల్లారం కాంగ్రెస్ కార్యకర్తలకు, అదేవిధంగా చెక్కపల్లి కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి కార్యకర్తలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్.